భట్టుమూర్తికి రాయలవారి ప్రశంస. తెనాలి రామకృష్ణ కథ. ఒకనాటి కవి సమ్మేళనంలో రాయలవారు భట్టుమూర్తి వైపు ఆదరంగా చూస్తూ, భట్టుమూర్తి గారు, జలక్రీడలు ఆడేవేళ స్త్రీలు ఏ విధంగా ప్రవర్తిస్తారో తమ గాత్ర మాధుర్యంతో వర్ణించండి అన్నారు. తాతాచార్యులు వారి ఆశ్రితుల్లో ముఖ్యుడైన భట్టుమూర్తి అందరు కవులున్న సభలో రాయలవారు తననే ప్రత్యేకించి అడిగేసరికి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బులవుతూ లేచి ఇలా వర్ణించాడు.
ఓలంబాలక యోలయోలయన లోలోలంచు మేలంబునన్ లోలంబాలక యోర్తు గ్రుంకి బిసవల్లుల్ తమ్మి తూటాడి కెంగేలంబూని తటీలులనన్నే కాసె నాదాంబుజాక్షీ లోకంబు జయించి వారల యశస్శ్రీ తెచ్చు చందంబునన్.
అతడి పద్యం పూర్తి కాగానే పెద్దన్న తదితర కవులందరూ అతన్ని ప్రశంసిస్తూ, అద్భుతం, స్త్రీల మనస్తత్వాన్ని కళ్ళకు కట్టినట్లు వర్ణించాడు మన భట్టుమూర్తి అన్నారు. అదే అదునుగా ఆచార్యులు వారు కావాలనే నిట్టూర్పు విడుస్తూ, ఎంత ప్రశంసించి ఏం ప్రయోజనం, అడ్డమైన వాళ్ళకి గంటపిండేరాలు తొడిగే ప్రభువులు వారు అసలు సిసలు కవితామూర్తిని గుర్తించడం లేదు అన్నారు నిష్ఠూరంగా. అప్పన్న కల్పించుకుంటూ, అవునవును, అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాల్లో అని పెద్దలు ఊరికే అన్నారా మరి అనేశాడు. అది తనపై విమర్శ అనుగ్రహించిన పెద్దన్నగారి మనసు చివుక్కుమంది. అది గమనించాడు రామకృష్ణుడు. మాకు స్వప్రభేదాలు లేవు, మా దృష్టిలో కవులందరూ సమానమే, ప్రతిభామూర్తుల్ని సత్కరించడమే మా ఆశయం అని పలికి రాయలవారు, భట్టుమూర్తి గారు, మీ కవితా ప్రతిభతో మా హృదయాన్ని చూరగొన్నారు, రండి ఈ బహుమానాన్ని స్వీకరించండి అని ఒక బంగారు పతకాన్ని స్వయంగా భట్టుమూర్తి మెడలో వేశారు. అంతటా ఆచార్యులు వారు ఓరగా పెద్దన్న వైపు చూస్తూ, అప్పన్న అర్థమైందా, ఎవరు నందో ఎవరు పందో అనేశారు. ఆ విమర్శ వింటూ లోలోపలే బగబగ మండిపోయాడు రామకృష్ణుడు. పెద్దన్న వంటి ఆంధ్ర కవితా పితామహుణ్ణి నిండు సభలో అలా అవమానించిన వాళ్ళకి ఆ సభలోనే బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నాడు రామకృష్ణుడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.